హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి నేను రా రాజస్థాన్లో, అది కూడా అండి జోధ్పూర్లో క్రికెట్ మ్యాచ్, ఇంటర్నేషనల్ మ్యాచ్ అయితే నడుస్తున్నాయి అన్నమాట. సో ఈరోజు అయితే అదే నా బ్లాగ్ అండి. సో మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను దీంట్లో క్రికెట్ మ్యాచ్ కన్నా క్రికెట్ మ్యాచ్ లైవ్లో చూడాలంటే దాని వెనుక ఉండే కష్టాలు ఏంటి, ఒక అంటే చూసే వాళ్ళకి ఎలాంటివి ఉంటాయి అనేది ఈరోజు చూపించాలనుకున్నాను. సో స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే చూశారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో. సో దీంట్లో టికెట్లో ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ కూడా ఉందండి. మేమైతే ఆన్లైన్ బుక్ చేసాము. సో రాజస్థాన్లో దాదాపుగా సెవెన్ డేస్ నుంచి ఇక్కడ మ్యాచ్ జరుగుతుంది. మేమైతే లాస్ట్ డే మ్యాచ్కి అయితే వెళ్ళాము. సో ఎంట్రన్స్లో స్టార్ట్ అవ్వగానే మేము అంటే ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనమాట, ఫుడ్ అలో లేదు అనేసి, వాటర్ బాటిల్ అయితే తీసుకొచ్చా తీసుకెళ్ళొచ్చు అనేసి పెట్టారు. సో మేమైతే ఇంటి దగ్గర నుంచి వాటర్ బాటిల్ ఒక మూడు వాటర్ బాటిల్ తీసుకొని, అలాగే లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు చల్లగా వాటర్ తీసుకుందాం అనేసి రెండు వాటర్ బాటిల్ ట్వంటీ రూపీస్ పెట్టి తీసుకున్నామండి. సో అక్కడ గేట్ దగ్గర ఉన్నటువంటి పోలీస్ వాళ్ళు లేదు వాటర్ బాటిల్ తీసుకెళ్ళకూడదు అనేసి అన్నారు. ఇంకేం చేస్తాం సరే అనేసి మేము ఎలాగో స్కూటీలో వచ్చాం కదా, డిక్కులు అయితే వాటర్ బాటిల్స్ అన్నీ కూడా వేసేసి ఇంకా మిగతా ఒకే ఒక బాటిల్ ఉంటే తాగేసి లోపలికైతే ఎంటర్ అయ్యాము. సో ఎంటర్ అవ్వడానికి కూడా చాలా గేట్స్ ఉన్నాయండి. మేము వెళ్ళింది నైన్ గేట్ అనమాట. అంటే మన సీటుని బట్టి ఒక్కొక్క గేట్ దగ్గరకు మనకు దగ్గరగా ఉండేటువంటి లొకేషన్ చూపిస్తుంది. సో ఇంకా మేము వెళ్ళంగానే సెవెన్కేమో మ్యాచ్ అయితే స్టార్ట్ అయిందండి. మ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుండగానే ఇవన్నీ కూడా షూట్ చేశానన్నమాట. ఈ మ్యాచ్లో లెజెండ్ అంటే మన ఇండియాలో ఎవరైతే రిటైర్డ్ అయి ఉంటారు కదా వాళ్ళతోనే ఈరోజు మ్యాచ్ అయితే నడుస్తుంది. అంతేకాకుండా అంటే ఇంటర్నేషనల్గా ఎవరైతే రిటైర్డ్ అయి ఉన్నారో వాళ్ళ కోసము కూడా కలిసి మొత్తంగా మ్యాచ్ అయితే నడుస్తుంది అనమాట. ఇక్కడ సెవెన్ డేస్ మ్యాచ్ నడిచింది కదండి. ఈరోజు వచ్చేసి గుజరాత్ అంటే టీం పేరు అనమాట, Gujarat Gujarat team and south super star match అనమాట. ఈ రెడ్ కలర్ వాళ్ళు వేసుకునేదేమో గుజరాత్, బ్లూ డ్రెస్ వేసుకునేదేమో సౌత్ సూపర్ స్టార్స్ అనమాట. సో ఫస్ట్ అయితే ఒక టీం అయితే స్టార్ట్ చేసింది. ఫస్ట్ స్టార్ట్ చేసిందే గుజరాత్ వాళ్ళు. చూస్తున్నారా, మనకి కొన్ని కొన్ని వ్యూస్ అంటే కొన్ని కొన్ని పిక్చర్స్ మనకి లైవ్లో అంటే టీవీలో మనము చూడలేము. ఇందాక మీరు చూసారా కొంతమంది అక్కడ అంటే వీళ్ళు మ్యాచ్ ఆడుతున్నప్పుడు మట్టి అటు ఇటు కదులుతుంది కదండి. సో వాళ్ళు చీపురుతో క్లీన్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి బ్రేక్ ఇచ్చినప్పుడల్లా ఇలాగ వాటర్ బాటిల్ తెచ్చియడము, వాళ్ళకి టవాల్స్ తెచ్చియడము, వాళ్ళు కూర్చోవడానికి చైర్స్ కూడా వేస్తారనమాట. సో ఇది నేను కెమెరా వెనక ఏముంటుందో అవన్నీ మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. సో వాటర్ బాటిల్ ఏమో బయట ఇరవై రూపాయలు ఉంటే లోపల మాత్రము డెబ్బై రూపాయలు అమ్మారు. పాప్కార్న్ కూడా అండి మహా అంటే ఒక థర్టీ ఫార్టీ రూపీస్ ఉండేది ఎనభై రూపాయలకి ఇచ్చారనమాట. చాలా కాస్ట్ అండి. అసలైతే చాలామందిని ఇక్కడ దోచుకోవడానికే ఈ ఇన్స్ట్రక్షన్స్ పెట్టారేమో అనిపించింది. కొన్ని పెట్టారనమాట. ఇతను చూసారా, ఆ చైర్లో కూర్చున్న అతను ఎవరో మీరు కామెంట్ చేయండి. ఆల్రెడీ కొంతమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు చాలా అడుస్తున్నారు. అందులో వేడి విపరీతంగా ఉందండి రాజస్థాన్ అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. మా ఆయన పైన సీటు సెలెక్ట్ చేశాడు. సో మనకి దగ్గరగా కనిపించలేదన్నమాట. మా ఆయన అనుకున్నాడు ఆఫ్టర్నూన్ టయానికైతే, మధ్యాహ్నం కూడా మ్యాచ్ జరుగుతున్నాయి ఇక్కడ, ఆఫ్టర్నూన్ అయితే నీడ కోసం అని పైన బాగుంటుందంట, కింద డే టైంలో అంటే ఈవినింగ్ టైం బాగుంటుంది. ఇతను వచ్చేసి ఈ క్రికెటర్ పేరు శేఖర్ ధవన్. అయితే ఎంతమంది అడుస్తున్నారంటే యాక్చువల్లీ ఏంటంటే ఇతను అంటే అవుట్ అయ్యాడనమాట. సో బయటకు వస్తున్నప్పుడు దగ్గరలో ఉన్న వాళ్ళందరూ చూడండి అతన్ని పేరు పెట్టి పిలుస్తున్నారు, శేఖర్ ధవన్ శేఖర్ ధవన్ అనేసి. వీళ్ళు ఎంతనా కానీ పెద్ద రేంజ్లో ఉన్నోళ్ళు కదా, సో వీళ్ళు ఇలాంటివి పట్టించుకోరు, ఎన్నెన్నో మ్యాచ్లు చూస్తూ ఉంటారు, ఆడుతూ ఉంటారు కాబట్టి. సో ఇక్కడ మీకు బ్లింక్ అవుతుంది కదా, ఇక్కడ మ్యూజిక్ అండి. బ్రేక్ వచ్చినప్పుడు వాళ్ళు ఫోర్ కానీ సిక్స్ కానీ కొట్టినప్పుడు మంచి సాంగ్స్ అయితే పెడుతూ ఉంటారు. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఇలాగా చాలా ప్లేస్లలో చూసారా మొత్తం గ్రౌండ్ అండి. ఈ గ్రౌండ్ పేరు వచ్చేసి బర్కతుల్లా మ్యాచ్ గ్రౌండ్ అంటారు దీన్ని, అంటే క్రికెట్ గ్రౌండ్ అంటారనమాట. దీంట్లో రెండు ఇంటర్నేషనల్ మ్యాచ్ కూడా జరిగాయి అన్నమాట. సో ఇవి అంటే ఇలాగా అంటే లెజెండ్ ఎవరైతే రిటైర్డ్ అయ్యి ఇలాగ క్రికెట్ ఆడుతూ ఉంటారు కదా, సో వాళ్ళకి అంటే ఇంటర్నేషనల్ పెద్ద పెద్ద క్రికెట్ గ్రౌండ్స్లలో ఇలాంటి మ్యాచ్ అయితే జరగమంట. నాకు కూడా తెలియదు, మా వారు చెప్పారు. సో ఇది ఇంటర్నేషనలే కానీ ఇక్కడైతే జోధ్పూర్లోనే ఇది ఒక పెద్ద స్టేడియం అనమాట. సో ఇక్కడైతే మ్యాచ్ నడిచింది, చాలా హ్యాపీ అనిపించిందండి. కానీ ఇక్కడ ఒకటి మైనస్ పాయింట్ అంటే మనము అంతగా మనకి టీవీలలో అనౌన్స్మెంట్ చెప్పి ఫోర్ కొట్టారు, ఇలాగ పరిగెడుతున్నాడు, ఇలా చేస్తున్నాడు అని అన్నీ చూపి మాట్లాడతారు కదా. ఇక్కడ అలాగే ఏది చెప్పరనమాట. మనం చూసి అచ్చా ఫోర్ పడిందా సిక్స్ పడిందా అని చూసుకోవాలి. సో ఫస్ట్ అయితే గుజరాత్ టీం అయితే ఆడేసి పక్కకైతే వెళ్ళిపోయింది. వెంటనే ఇంకా అప్పుడే మీడియా వాళ్ళు వచ్చారనమాట ఇంటర్వ్యూ తీసుకోవడానికి. సో మళ్ళీ ఏమైందో ఏంటో కాసేపు అయితే ఆఫ్ చేసేసారు. అంటే మళ్ళా నెక్స్ట్ టీం వాళ్ళైతే వచ్చేసారు లాస్ట్లో లైవ్ తీసుకుందామని. చూస్తున్నారు కదా, యాంకర్ వాళ్ళైతే వచ్చేసారనమాట లైవ్ కోసం అనేసి. ఇంకా మాకైతే నిజం చెప్పాలంటే ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా చూడడమే మేలు. ఇక్కడ చూస్తేనేమో ఎంతగా అంటే ఐస్ క్రీము తొంభై రూపాయలు తీసుకున్నారండి కోన్ ఐస్ క్రీము. మనకి ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా పిల్లలు అడిగిందంతా కావాలి తినబెట్టాలి కాబట్టి ఇంకా సెకండ్ మ్యాచ్ అంటే సెకండ్ బ్యాచ్ వాళ్ళు కూడా ఆడడం స్టార్ట్ చేశారు. అప్పుడు నైన్ థర్టీ అయిందండి. ఇంకా ఆ తర్వాతకి ఇంకా పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా అనేసి మేమైతే కిందికెళ్ళి అంటే ఇంకా అంటే మేము చాలా పైకి వచ్చామండి. చూస్తున్నారు కదా ఎంత పైలో పైన ఉన్నామో మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇంకా కింద రోకి వెళ్ళేసి ఒకసారి దగ్గర నుంచన్నా చూద్దామనేసి ఇంకా మా వారైతే కిందికి వెళ్ళిపోతున్నారు. చూసారా ఇది క్రికెట్ గ్రౌండ్, ఎంతమంది జనాలు వచ్చినారంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది వచ్చామని. కానీ క్రికెట్ మ్యాచ్లో అక్కడ కొనేదానికి చూసేదానికి చూస్తే ఏం అసలు వెళ్ళకూడదు అనిపించింది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఒక బ్యాచ్ అయితే అయిపోయింది, సెకండ్ టీం ఆడుతుందనమాట. ఇంకా మేమైతే కిందికెళ్ళి ఒకసారి ఒక ఫోటో అన్నా తీసుకుందాం అనేసి మా వారైతే కింద వెళ్ళంగానే అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ చాలామంది ఉంటారండి. లోపల ఎంటర్ అయినప్పుడే నాలుగైదు చోట్ల మన టికెట్ కరెక్ట్గా ఉందా లేదా అనేసి నాలుగైదు సార్లు చెకింగ్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ విఐపీల కార్లు అండి, వీళ్ళ కోసం సపరేట్గా అయితే పెట్టారు. దీంట్లో టికెట్లలో మూడు రకాలు ఉన్నాయండి. మేము తీసుకున్నదేమో టూ నైంటీ నైన్ టికెట్, ఇంకొకటి వచ్చేసి మిర్రర్లో కూర్చుంటారనమాట, అది ఫోర్ థౌజండ్ అనమాట. ఇంకొకటి వచ్చేసి సోఫాలో కూర్చుంటారు, అదేమో టూ థౌజండ్. ఎక్కడ కూర్చొని చూసినా కానీ అంటే క్రికెట్ మ్యాచే కదా చూసేది. ఏమంటే కొంచెం ఏంటంటే కొంచెం అఫీషియల్గా ఉంటుంది, కొంచెం బాగా పీస్ఫుల్గా గడిబిడి లేకుండా ఉంటుందనేసి అలాగా చూస్ చేసుకుంటారు. మేము ఇదంతా కూడా త్రీ హండ్రెడ్ టికెట్ అనమాట, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్. చూసినందుకు చాలా హ్యాపీ. మేమైతే హైదరాబాద్లో ఉన్నప్పుడు ఐపీఎల్ చూద్దామని చాలా అనుకున్నామండి. అప్పుడు మేము హైదరాబాద్లో ఉన్నప్పుడేమో మా అక్కుగానికేమో ప్రెగ్నెంట్గా ఉన్నాను. సెకండ్ టైం వచ్చేసరికి ఏమో ఇంకా కరోనాని టూ ఇయర్స్ అయితే అలాగే అయితే తీసేశారనమాట. ఇంకా మూడోసారికి మాకు అప్పటికి ఇక్కడికి పోస్టింగే వచ్చేసాము. సో అండి, నేను ఎప్పటి నుంచో అనుకున్న నా కోరిక రాజస్థాన్కి వచ్చినాక తీరింది. సో మేమైతే ఇంకా అప్పటికే నైన్ థర్టీ అయినా కానీ ఫుల్ జనాలు ఉన్నారండి. ఇంకా ఫుడ్ కూడా ఇక్కడ దొరుకుతుంది. ఇంకా మా పిల్లలు కూడా ఇంకా నైన్ థర్టీ అయింది, పిల్లలు పడుకునే టైం కదా అనేసి ఇంకా ఒక మ్యాచ్ చూసేసి ఇంకా మధ్యలోనే వచ్చేసాము. వీళ్ళందరూ ఇక్కడ ఆడుతున్న వాళ్ళే అండి. పాపం పోలీసులు అండి, పొద్దున్నుంచి సాయంత్రం వరకు తిండి తిప్పలు లేకుండా ఈయనే ఉన్నారనమాట. ఇంకా జనాలు తొమ్మిదిన్నర పది అవుతున్నా కానీ లోపలికి వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇంకా మ్యాచ్ ఇంకా సెకండ్ మ్యాచ్ నడుస్తుంది కదా. సో చాలా గేట్లు మూసేసి ఒక రెండు గేట్లే, అంటే లోపలికి వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళని అందరినీ కూడా ఒక్క గేట్ దగ్గరనే గ్యాదర్ చేశారు. ఇక్కడ ఇట్లాగా వాష్రూమ్స్ కూడా ఉంటాయన్నమాట బయట ఉండే వాళ్ళకి. సో ఇక్కడ అయితే మేము ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాం కదా, చుట్టూరా వెళ్ళాలండి, షార్ట్ కట్ అయితే లేదు, వాళ్ళు పెట్టినట్లే మనం వెళ్ళాలి. మేమేమో వెళ్ళింది ఈ పైన చూడండి, ఆ పైకి వెళ్ళాం కదా. సో అది ఇంకా ఒకసారి అలాగా చూపిద్దామనేసి చూశాను అనమాట. మీరు ఎప్పుడైనా కానీ లైవ్లో క్రికెట్ మ్యాచ్ చూసారో లేదో అనేది కామెంట్ చేయండి. సో నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం లైక్ చేయండి, నాకు చాలా బూస్ట్గా ఉంటుంది, ఇంకా చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు, దాదాపుగా ఒక కిలోమీటర్ వరకు పార్కింగ్ కానీ ఇంకా తొమ్మిది పది అవుతున్నా కానీ ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు క్రికెట్ మ్యాచ్ చూడడానికి. ఫుల్ బీడుందండి ఆ రోజైతే, ఎక్కడ చూసినా పోలీసులు పోలీసులు. పార్కింగ్ చేయడానికి కూడా చాలా దూరం వెళ్ళి మేము పార్కింగ్ చేసి వచ్చామన్నమాట. సో ఇంకా అప్పటికే చూసారా చాలామంది వేరే వేరే డిస్టిక్ల నుంచి కార్లు వేసుకొని పెద్ద పెద్ద బస్సులలో కూడా వచ్చారు. ఇంకా ఏమంటే వేడి అసలు తట్టుకోలేకపోయాము. ఇంకా చల్ల చల్లగా తాగాలి, చల్ల చల్లగా తినాలనిపించింది. ఇంకా మా ఆయన పెట్టినప్పటికైతే ఇవన్నీ లేవు. అప్పుడే ఇంకా చాలా అంటే మొత్తం అయితే ఫుల్ అయిపోయింటే ఒక అతను బైక్ పట్టుకుంటే అప్పుడు మా ఆయన స్కూటీ తీసుకొని బయటకు వచ్చేసారు. ఇంకా ఇంటికి వెళ్ళి వండుకునే తినే ఓపిక లేక బయటనే అయితే డిన్నర్ చేసుకొని ఇంకా ఇంటికైతే బయటకు వెళ్తున్నాము. మా పిల్లల అదృష్టం చూడండి, నా లైఫ్లో నేను ఎప్పుడు ఇలా లైవ్ అంటే లైవ్గా క్రికెట్ మ్యాచ్ అయితే చూడలేదు. మా పిల్లలైతే మేమేమైతే మిస్ అయ్యామో మా పిల్లలకి ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాను. ప్రతి తల్లిదండ్రులు ఇలాగే ఆలోచిస్తారు కదా. సో ఇంకా మా పిల్లలు కూడా ఫస్ట్ టైం అయితే క్రికెట్ మ్యాచ్ అయితే ఇలా చూశారు. మేము కూడా చూసినందుకు హ్యాపీగా ఉంది. నిజంగా చెప్పాలంటే ఇంట్లో కూర్చొని చూడడమే బెస్ట్ అనిపించింది. ఆ గోలకి, ఆ వేడికి, ఆ ఫుడ్ కాస్ట్కి అయితే చాలా ఇది అనమాట. సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye.